కనకమ్మా, ఏం చేస్తున్నావు?
అక్కడ జోళ్ళు ఉండే కదమ్మా రోజు వేసుకుని, జోళ్ళు లేవు.
ఎటు పోయినాయి?
ఏమో ఎవరు దొబ్బేశారు, ఎవరు నాయ దొబ్బేస్తున్నారు అందరూ.
చిన్నపిల్లలాగా ఎత్తుకుతున్నావు కింద పడుకొని.
కాదు, నేను ఎలా ఏ యాంగిల్లో ఉన్నానని నువ్వు వీడియో తీసేస్తున్నావు నువ్వు?
ఇదేంటి కొత్త మోడల్ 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 అన్నట్లు తయారైనావు.
చెప్పు ఒకసారి. విచిత్రంగా తీసేస్తున్నారు.
ఏం చూడలే అసలు రోజు వేసుకుని.
రోజు వేసుకుని మంచి జోళ్ళు అవి.
ఇగో ఇక్కడ ఉన్నాయి కదా నువ్వు మొన్న కొన్నాయి.
ఏవి అవి వేరు.
మరి ఇంకేయి
రోజు వేసుకుని బాత్రూమ్ వేసుకుని రోజు రోజు వేసుకుని తెచ్చుకున్నాను నేను.
బాత్రూమ్ కూడా వేరే చెప్పులు వేసుకుంటావా? ఆ,
అక్కడ రూమ్లో వేసుకుని తెచ్చుకున్నానమ్మా.
మరి ఎవరు ఎత్తుకొని పోయినరు అంటావు?
ఏమో మరి ఎవరు ఏం మాయరో వచ్చేట్టుకున్నా నాయే ఎత్తుకుపోతున్నారు ఎవరు అన్ని అంత మాట నాయే ఎత్తుకుపోతున్నారు.
అయ్యా అయ్యా కనకమ్మా,
నేను మంచి మంచి వేసుకుని చూస్తున్నాను. నువ్వు చెప్పు ఒక్కసారి.
నేను అనుకుంటానే అనుకున్నా నేను నువ్వు ఏదో ఎతుకుతున్నావు అని.
ఊరికే పడుకుంటా అనుకున్నావు కింద
ఉమ్,
ఏం చేద్దాం మరి ఇలాగా?
ఎట్టబోయిందంటావు?
నల్లోడు వచ్చాడు ముసలోడు, జోళ్ళు లేవమ్మా అంటే
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కువ ఊ అన్నావు కానీ
ఏంది ఈరోజు ఎంతసేపు పడుకున్నావు?
ఏం చేస్తాను? పెద్దగా పాలు తీయాలి లేచి పాలు తీసేస్తున్నాను.
చలికి చలి నిన్ను ఏడిపెత్తుంది అసలు.
ఏంటో అర్థం అవట్లేదు ఇలాగా.
అర్థం అవట్లేదు కాదు, నువ్వు బయట పెట్టి పోయినావు అనుకుంటా, పోయినాయి అవి.
అవును బయట మరి అన్నీ బయటే కదా పెడతాం.
మరి ఇంట్లో పెట్టుకొని పోవాలి నువ్వు పోతా పోతా.
అదేంటి ఇంట్లో పెట్టమంటే అంటే అంతేంటి? మరి జోళ్ళు బయట ఇప్పుడు ఎక్కడ పెడతావమ్మా?
ఇంట్లో పెట్టుకొని పోతే ఉంటాయి కనుక, బయట పెట్టిపోతే మరి ఎవరన్నా ఎత్తకపోయినరేమో.
సరే
ఆ పూలే పోయినాయి నీ.
పూలు ఏమనుకో పువ్వులే తీసేసారు.
మరి
నీళ్ళు ఆ ట్యాప్ పెట్టే వరకు నీళ్ళు వదలదంట మా ఎంపు.
అయ్యయ్యో,
ముడ్డు పెట్టుకుంటే కూడా నీళ్ళు
నీకెంత 2 బకెట్లు ఉంటే సరిపోతాయి.
సరిపోతుంది అంతే.
మంచినీళ్ళు రాలేదా ఏంది ఈరోజు?
నా మంచి రాకపోయినా పర్లేదు, నాకు ఏదో ఉంటాయి నాకు.
ఉమ్.
ఏమో నమ్మ ఇలా తీసేస్తున్నారు ఏంటో కానీ.
బయట పెట్టి పోకు అని నీకు నేను ఎప్పుడో చెప్పిన.
జోళ్ళు లోపల ఏం పెట్టుకుంటారమ్మా?
ఏం పెట్టుకుంటారంటే మరి పోతున్నాయి అన్నప్పుడు నువ్వు లోపల ఇంట్లో పెట్టుకోవాలి. నువ్వు ఇష్టం వచ్చినట్లు బయట పడేసిపోతే ఎట్లా?
ఎవరైనా జోళ్ళు బయటే ఇప్పుతారు.
ఎవరైనా బయట అయిపోతారు, కానీ ఇక్కడ పోతున్నాయి అని నీకు తెలుసు కదా. పూలే పోయినాయి.
పూలు అందంగా దాని చెట్టుకి అలంకరించి పూలు తీసేసారు. ఇంకా పైగా లక్ష్మి గారు మీరు ఇప్పుడు పూలు పెట్టారు, ఒక్క పువ్వే ఉన్నది అంటున్నారు నేను వచ్చేటప్పుడు.
అవును అవును, నేను చూసినప్పుడు పూలు భలే ఉన్నాయి. నేను ఆ రోజే అందాం అనుకున్నా ఊరికి పోయేటప్పుడు, అవి ఎవరు తీస్తారులే అని నేను అనుకున్నా, కానీ అవి కూడా పోయినాయి చూడు. కనకం అరటిపండు ఇటీ, ఒక అరటిపండు ఇటీ.
ఇది లైట్ కట్టి ముడ్లో పెడతాను పట్టుకొచ్చి నీకు. నేను అట్టుపండు నీకు ఏమన్నా తినడానికే యాక్షన్ నువ్వు తీసుకోలేవు వెళ్ళేటప్పుడు.
కనకం అది నీ అరటిపండు కాబట్టి నేను నిన్ను అడిగా కనకం.
నన్ను అడగ, అబ్బో నువ్వన్నీ అడిగి తినేస్తున్నావు మరి. జోళ్ళు గుమ్మం ఎదురుకుంటే ఇప్పుకో, బయటకు కట్టేసేస్తాను పక్కకి ఇప్పు.
గెంటేసే బయటికి. నువ్వు అట్లా గెంటేస్తున్నావు కాబట్టి అవి కూడా గంటకుండానే వెళ్ళిపోయినాయి. నువ్వు అట్లా గెంటేస్తున్నావు కాబట్టి నీ చెప్పులు గంటకుండానే వెళ్ళిపోయినాయి.
అలాగే చూడు, ఇంకొకరు జోళ్ళు ఎలా మాయం చేసేస్తానో చూడు నేను.
అర్థమవుతుందా?
అంతే మరి. పువ్వులు రాత్రి 3 పెట్టాను, ఇక్కడ మళ్ళీ ఒకటే ఉన్నదండి. లోపల పెట్టాను కదా, లోపల పెట్టాను కదా. ఏమోనమ్మ నీకు కూడా ఏ దెయ్యం వస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు బాబోయ్.
నువ్వు యాక్షన్లు చేయకు, నువ్వు నన్ను అంటావేంది నాకు అర్థం కాదు.
నీ కూడా దెయ్యమే వస్తుంది, లేకపోతే ఏం మాయమైపోతుంది బయట.
దెయ్యాలు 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 అంటావు.
3 పువ్వులు రాత్రి వెళ్తే వెళ్తే అక్కడికి వెళ్తామేమో అని లోపల పెట్టాను నేను.
కనుక నేను మొదటి నుంచి చూస్తున్నా, నువ్వు ఏదో ఒకటి పోయిందే అంటున్నావు కానీ అవి ఉన్నాయని అనట్లేదు తెలుసా. ఏదో ఒకటి నువ్వు ఎక్కడ పడితే అక్కడ పడేస్తావు, మళ్ళీ దొరుకుతాయి అవి. ఆ దొరికేసిందమ్మా అని అంటావు.
అవును, దొరికితే దొరికింది అంటాను, తప్పే ఉన్నది దానికి. దొరికితే దొరికిందే అంటాను నేను.
మరి నువ్వు జాగ్రత్తగా ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పెడతావు, మర్చిపోతావు. అదేంది అంత పెద్ద ప్యాకెట్ ఉందాడా?
ఇది
అది ఆ తెల్లగా
నీకు అవసరం అంటావా? ఏడు ఇరుకుల్లో నీకు అవసరం అంటావా చెప్పు ఒకసారి. ఏం మింగావు పొద్దుట అన్నావు? క్యారెటా?
క్యారెట్ తిన్నా.
అంతేనా?
ఆకలైంది పొద్దు పొద్దున్నే.
ఆకలి అవుతుంది మరి. అక్కడ రాత్రే కదా రెండు గిన్నెలు మింగేసావు.
ఏమో ఆకలైంది పొద్దున్నే లేవగానే, నువ్వు గుర్తొచ్చినావు. ఏమో అసలు ఉందో లేదో ఇంట్లో అనుకున్నా. 2 క్యారెట్ మింగినా. ఒకసారి అయితే ఫోన్ చేద్దాం అసలు ఉందో లేదో అని. ఫోన్ చేస్తే నువ్వు అమ్మా చెప్పమ్మా అంటే ఇంకా పడుకోనే ఉంది అనుకున్నా నేను. కొన్నాయానా ఇవి?
దేవుడిచ్చాడు అక్కడ అందరికీ అంటే తినమని ఇస్తారంట బ్రెడ్ని. అది దీన్ని పోనీ వచ్చినడికి ఏ పాలన్నా తెద్దాం, ఏ పెరుగన్నా తెద్దాం అన్న మాట ఉండదు అసలు.
ఇప్పుడు నీకు పాలు కావాలి అంతేగా? పెరుగుందిగా కనకం.
పెరుగు అని అనలేదు కదా, పాలు అన్నాను నేను.
కనకం అసలు ఏంది కనకం, జావ కూడా ఇవ్వట్లేదు నాకు. ఇంతకుముందు జావన్న ఇచ్చి,
నేను పెడితే కదా ఇంట్లో ఎక్కడ ఉంటున్నాం మనం? మనం ఇంట్లో ఎక్కడ ఉంటున్నాం అమ్మా?
ఇంతకుముందు జావన్న వేడి వేడికి ఇచ్చేదాన్ని పొద్దున్నే. ఈ మధ్య నీకు కూడా ఒళ్ళు బద్ధకం ఎక్కువైంది.
నిన్న కూల్ డ్రింక్ ఇచ్చేనా తాకుండా వెళ్ళిపోయావు నువ్వు.
అవును, కూల్ డ్రింక్ ఇచ్చినా నేను మర్చిపోయా.
మర్చిపోవడమే మంచిది, నేను తాగాను.
ఏంది ఎంత గొరుగుతున్నావు?
కాదు, ఉండగా దాసేసుకునేవారు బకెట్లు. ఇప్పుడు నీళ్ళు లేకపోతే లైన్గా 3 బకెట్లు పెట్టేస్తున్నారు అక్కడ.
ఆ,
ఎందుకు? అందుకే అక్కడ పెట్టేశారు లాస్ట్ని. అవి తెలివితేటలు చూడు, నీళ్ళు ఉండగా దాసేసుకుంటూ నీళ్ళు లేనప్పుడు ఇక్కడ అడ్డుకి ఇక్కడ పెడుతున్నారు.
పోనీలే పాపం. అవి అంతే ఉన్నాయిగా సామాన్లు, కడిగేయి.
నువ్వు అడుగుతావా చెప్పు.
కడుక్కోవచ్చుగా, ఏం చేస్తున్నావు కడగ అన్నీ వదిలేసి. ఆ,
మరి అదే నీళ్ళు లేనప్పుడు ఏం పెట్టి కడగను?
అవును, ఒక బకెట్ కింద ఉన్నాయి అన్నావుగా.
వెళ్ళు, ఒక బకెట్ నీళ్ళు తెచ్చిపెట్టేస్తాయి కిందే,
ఓకే, ఎక్కడ ఉన్నాయి చెప్పు.
అక్కడ పీపాలో ఉంటాయి.
ఆ డ్రమ్లోనా? పీపా అంటే ఏంది నువ్వు డ్రమ్ముని పట్టుకొని?
అదే డ్రమ్ముని మేము పీప అంటాం, మీరేమో డ్రమ్ములు అంటారు.
ఉమ్,
ఇదేమో తెలంగాణ భాష.
ఎన్నాళ్ళైందో ఊడవక.
నువ్వు అసలు సరిగ్గా ముందు కడుక్కుంటున్నావు వెనక్కి కడుక్కుంటున్నావా చలికి ఇలా ఇలా అనేస్తున్నావు వెనకాల.
నేను అన్న డైలాగ్ ఏంది, నువ్వు అన్న డైలాగ్ ఏంది?
అవును మరి నువ్వు అంతే, లేకపోతే ఏమంటున్నావు? ఎన్నాళ్ళైందో రూమ్ తుడిసి, నేను 4-5 సార్లు తుడిచాను.
ఎన్నాళ్ళైంది తుడిసి అనలేదు నేను, ఎన్నాళ్ళైంది ఊడ్చి అన్నా. అంటే మనం ఊరికి పోయినాం కదా నిన్న, ఆ డైలాగ్ ఏం చెప్పాలి?
అదే
ఊరికి పోయినాం అమ్మా మనం అని చెప్పాలి.
లేదు, నేను ఊరికి పోయినా తుడిసి వెళ్తాను.
తెలివి ఎక్కువైంది.
ఏళ్ళు తెలివి ఎక్కువైంది, బయట కూడా తీసుకోవాలి మేము వీడియో పొద్దుటే.
కోర్టు ఎప్పుడు అన్నావు?
వెళ్ళు.
కోర్టు.
కోట కోట నేను కొంటమేంటి?
ఉమ్, జాకెట్ కోటు యాడిది మరి ఇది?
అదే ఎవడో ఇచ్చాడు, రంగు ఊడిపోయింది, ఎవడో ఇచ్చాడు. నా చెవులు కొనవా నువ్వు?
కొంటలే చెవులియేగా.
ఎప్పుడు కొంటావు? చలి అయిపోయి కొంటావా నాకు?
ఇంకా 4 రోజులు అయితే చలి అయిపోయిద్ది, ఇంకా అసలు అవసరం కూడా లేదు చెవులి.
నీ గురించి చలి ఆగిపోతుంది.
ఇంక 4 రోజులే చలి, తర్వాత ఆగిపోద్ది.
అదే మరి నువ్వు కనుక నాకు అది కొనకపోతే చెబుతాను. నువ్వు పొద్దుట డ్రింకులు తాగేస్తున్నారు, ఆరోగ్యం పాడైపోతుందని లేదు.
ఇదేంది ఊరు మొత్తం ఊడుతున్నావు?
నేను వస్తున్నాను, అటు నడుస్తాను కదా మరి.
ఊడు ఇంకొంచెం, ఆ కొంచెం కూడా ఊడు.
చూసావా, పుట్టిది కూడా పెట్టారు ఇక్కడ, పుట్టలు ఏమైనా అవసరం.
ఊడు ఆ మొత్తం.
ఇదేంటిది ఇదేంటిది చెప్పు ఒక్కసారి.
అది
నువ్వు ముఖం కడిగేవా? అబద్ధం ఆడకుండా చెప్పు, నువ్వు ముఖం కడిగేవా?
చూడు, ఇదిగో.
ఛీ, కడిగేవా లేదా?
చూడు,
కడిగేవా లేదా నువ్వు చెప్పు. అడుగు చూసేసి వెళ్ళిపోతున్నాడు.
అదే చూడు.
వెనకాల అన్నీ ఇలా చేసుకుంటూ వస్తున్నాను నేను.
పోనీలే పాపం చిన్నపిల్లలు.
నువ్వు చిన్నపిల్లవే, ముడ్డి కింద 35 వచ్చిన పెళ్ళిళ్ళు లేవు, ఏమీ లేవు ఆడికి కూడా.
మళ్ళీ ఇది ఎందుకు ఇక్కడ పెట్టినా తీసేయొచ్చుగా మరి.
ఏది నీది అక్కడ ఉంటే నాకు తేడా వచ్చేస్తుంది కదా, ఆ మూల పెట్టేస్తున్నాడు.
ఇది ఎక్కడ ఎక్కడ ఉంటే.
అది నాదేంటి ఇంటి ముందు ఉండాలి, అక్కడ ఎందుకు పెట్టారు మరి?
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు అట్టాగే వదిలేస్తే నేను ఇట్టాగే ఉంటాను.